Hello guys, welcome back to my new video. నేను వచ్చి అయితే కొత్త వలలు అయితే తీసుకున్నాం. వలలు తీసుకొచ్చి అయితే పూజ చేస్తున్నాం. వలలకు ప్రజెంట్ పూజ చేసి చేపలు పట్టడానికి అయితే పోతాం. అప్పట్లోపు మా వాళ్ళు అయితే రెడీ అయ్యారు. చేతి వల వేస్తుండు మా ఫ్రెండ్ గాడు అయితే. చేతి వల వేసేసిండు. వేసేసి గుంజుతుండు. గుంజితే ఎన్ని చేపలు పడ్డాయి చూడాలా. సో గుంజుతున్నాడు మా వాడైతే. చూడాలి ఎన్ని చేపలు పడతాయి అనేది. ఇక మా వాడు ఇంకోడైతే కింద దిగనికి తెప్ప తీసుకొని వెళ్తుండు. అటు దిగేసిండు. దిగేస్తే మా వాడు వేసిన చేతి వల కింద ఏమైందంటే అంటుకుపోయింది, అంటే కింద తట్టుకుంది. ఆ తట్టుకుంది అని వెళ్తుండు మా వాడు. రివర్స్ కొడుతుండు. తట్టుకున్న వల అయితే తీస్తుండు మా ఫ్రెండ్ గాడైతే. అయితే లేదంటుండు. అయినా తీయని మేము అందరం అంటున్నాం. ఇక్కడ మా మామ, నేను, మా బావ వాళ్ళందరం ఉండే, మా దోస్తు గారితో సహా. ఆడు తీస్తుండు, వచ్చింది. అది తీస్తే ఇన్ని చేపలు పడ్డాయి. చేతి వలకైతే కొన్ని చేపలు పడ్డాయి. ఇది చేసినోడు మా వాడే, ఘనకార్యుడు, ఘనకార్యం చేసిండు పెద్ద మనిషి. ఇంకోసారి వేసిండు అయితే వల. ఇప్పుడైతే ఫుల్ పడ్డాయి వలలకు చేపలు అయితే. చూసుకోండి, కనిపిస్తుంది మొత్తం ఇట్లా కొట్టుకుంటూ వస్తున్నాయి. పాంప్లెట్లు అంటారు. అయితే లేదా మా బావని గుంజమన్నాడు. మా బావ కూడా గుంజుతాడు. చూడండి, వాళ్ళకి చేపలు ఎన్ని పడ్డాయి చూడండి. మొత్తం గుమ్ము పడ్డాయి చేపలు, మొత్తం పాంప్లెట్లు పడ్డాయి. వేరే చేపలు అయితే కాదు, మళ్ళీ పాంప్లెట్లే పడ్డాయి. గుంజుతుండు ఒక్కడు అయితే లేదు. మా బావ కూడా పక్కకు వచ్చి గుంజుతుండు. ఇక మా బావతో పాటు వీడు పొట్టోడు మా దోస్తుగాడు. ఇంకా లోపల కింద పోయి జిమ్మలు పట్టినాం. జిమ్మలు అయితే ఫుల్ దొరికినాం, మొత్తం పాంప్లెట్లు. మా బావ, ఒక చిన్న తమ్ముడు, ఆడు మా దోస్తు గాడు, పొట్టోడు మా బొమ్మది గాడు, ఆడు ముగ్గురు అయితే ఇన్ని చేపలు పట్టినాం. ఫుల్ అయితే ఫుల్ చేపలు పట్టినాం. మొత్తం పాంప్లెట్లు, వేరే అయితే కావు. కాకిర వాటలు, పాంప్లెట్లు చిన్న చిన్న. వీడియోని పూర్తిగా చూసి like and share and subscribe. Please subscribe to my YouTube channel.